కొంచెం హైట్ లేసి వచ్చి కానీ మళ్ళీ ఇంకోటి జర పొలం కూడా చౌడు చౌడు ఉంటుంది కదా,
ఏం కాదట అని ఇది వద్దా అని అట.
పిలక మంచిగా వచ్చింది కానీ లేస్తుంది, హైట్ లేస్తుంది. లేదు దానికి కొంచెం స్ప్రే కొడదాం, న్యూట్రియన్స్ కొట్టి స్ప్రే కొట్టేది లేపేద్దాం, ఏం కాదు. ఇదే రకమన్నా ఈ రకం double two double ఎయిటా?
ఇది ఇది double two double eight ఇది కూడా కదా.
Okay okay.
ఇది ఐదో శ్రీచక్ర అంత
అది శ్రీచక్రనా? పోయిన పోయిన శ్రీచక్ర కంపెనీ నేను
అది అవుతుంది. అదే వీడికెళ్ళి గా బిల్ల కాడికెళ్ళి
ఈ మడి కాంచెలా.
అక్కడ దాకా మొత్తం పై దాకా.
Rupees four thousand received on PhonePe.
ఇది ఆ కొంగున్న Narayana madam double two double eight Narayana మరి ఇదొకటి ఇది
Okay okay. అది శ్రీచక్రనా? ఎట్లా ఉందన్నా, మంచిగా ఉందా?
ఇది గట్టిగా ఉంది కానీ లేస్తలే అని బాధ.
ఇక హైట్ లేస్తా అన్న. ఇప్పుడు నాటేసి ఎన్ని రోజులు అయింది మనకు?
మూడు నెలలు దాటింది.
నాటు పెట్టి నాటు పెట్టి
నాటు పెట్టి రెండు నెలలు రెండు నెలలు దాటింది. రెండు నెలలు
అరవై రోజులు అయిందా నాటేసి? నారు ఒక ముప్పై రోజులు, నాటు ఒక తొంభై రోజులు వయసు వచ్చిందన్న అప్పుడే.
రెండు నెలలు
ఏ డేట్కి ఇష్టం నాటు?
డాట్ తెలియదు ఏడు కొన్ని కావు రెండు రెండు మిక్స్ వస్తాయి.
ముసినీళ్ళేనేవి మిక్సింగ్ వస్తున్నాయా? అంటే మొత్తం ముసి వాటర్ పెట్టపోయినామన్నా? ఈ వెరైటీ పాత వెరైటీ అన్న, కొత్తది ఏం కాదు, చాలా రోజుల నుంచి ఉన్న వెరైటీ. బాగుంది వెరైటీ, మంచిగా ఉంది. ఇంకోటి దీంట్లో తాలువదు గింజ కూడా గట్టి బాగా కాస్తుంది, బరువు బాగా వస్తుంది చూడు వడ్లు.
లాస్ట్ టైం నా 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 దాంట్లో రిజల్ట్ వచ్చిందంటే మా ఊరు కనుక్కొని ఇస్తుంది నీకు తెలుసుగా.
ఇది చాలా రోజుల నుంచి పెట్టింది. ఎకరానికి మార్కెట్లో నలభై క్వింటాలు పండించారు ఆల్రెడీ. ఐకేపీ సెంటర్లో నలభై క్వింటాలు చెప్తున్నా మీరు. మంచి వెరైటీ, అట్లేం లేదు.
నువ్వు కూడా మా దాంట్లో వచ్చిందనుకో మా వాళ్ళు కనుక్కొని ఇస్తారు.
అట్లేం లేదన్న, కంపెనీ కూడా కర్నూలు సీడ్ కదా, బాగుంది వెరైటీ బాగుంది.
ఇదాన్ని లేస్తుందంట రెండు
యూరియా ఎన్నిసార్లు పడ్డదన్న? రెండు సార్లు పడ్డదా? ఇప్పుడు మన లాస్ట్ యూరియా ఎన్ని రోజులు అయింది?
ఇక కరెక్ట్ ఇక వారం రోజులు
వారమైందా? ఓకే ఓకే.
సిఎంఎస్ అది కలిపి
సేమస్ యూరియా వేసినా. ఇప్పుడు చివరి దఫాలన్న ఈ మందు కొట్టిన తర్వాత యూరియా పొటాష్ జల్లేసుకుంటే అయిపోతుంది, పెరుగుతుంది. ఇవి చౌడు పొలాలు కదన్నా, చౌడు పొలాలు ఎట్లుంటుంది అంటే ఏమన్నా పైన స్ప్రే చేస్తేనే మంచిగా తీసుకుంటుంది అన్నమాట. ఎండబెట్టి కూడా బాగా ఎండబెట్టినా, మరి హెవీగా ఎండబెడితే కూడా చేను ఇలా కుంటు పడ్డాడు అయితే అన్నమాట, పెరగవు. జస్ట్ నార్మల్గా ఎండబెట్టుకుంటే సరిపోదు. కలుపు మొత్తం చనిపోయిందన్న?
చచ్చిపోయింది కాడు బాగా పోతుంది సరిగ్గా. మళ్ళీ కొట్టిన ఒక వాడి గహనలో పడగొట్టి ఆడు ఏమో
ఎక్కడ ఎక్కడ వదిలిపెట్టిండా? అంటే చాలా ఉందా? ఎట్లా ముదిరిపోవచ్చు అన్న ఈ ఓదిగా
పోదాడువా. ఇది మొత్తం పైన లేరే
ముదిరిపోయింది కదా ఓదిగా. ఓకే ఓకే.
ఏం కాటవా లాస్ట్ చేస్తారు.
లేదన్న స్ప్రే కొట్టి మనం కొంచెం యూరియా పొటాష్ చేసుకుంటే ఆటోమేటిక్ కవర్ అయిపోతుంది, లేస్తుంది పైకి, గ్రోతింగ్ వస్తుంది. చలి తీవ్రత ఎక్కువ ఉండడం, ఆషింగ్ జరిగేది ప్రాబ్లం ఉంటుంది. అయినా ఇది కొంచెం రోజులు ఎక్కువ వస్తుంది అన్న, ప్రాబ్లం ఏమి ఉండదు.
పోయినాయి నాకు నీళ్ళకు ప్రాబ్లం లేదు.
అదే రోజులు ఎక్కువ వస్తుంది. ఫస్ట్ స్ప్రే కొట్టాను దీనికి, ఏం కాదు.
నేను అందుకే మూడు రోజులు ఎందుకు మొత్తుకుంటున్నాను ఒకటే దా
అదే అదే కొంచెం nano urea thirteen zero forty five spray కొడదాము. కొంచెం తెగుళ్ళు కూడా తెగులు మందు కలుపుదాం, కొంచెం లైట్గా
పలా పచ్చ పౌడర్ కలుద్దామా?
కలుపుదాం.